అంబేడ్కర్ కోనసీమ జిల్లా కాట్రేనికోన గేట్ సెంటరులో సూర్య మోహన్ మద్యం షాపుపై ఎక్సైజ్ అధికారులు దాడి చేసి మద్యం లూజు అమ్మకాలను అడ్డుకుని పర్మిట్ రూము, మద్యం షాపును సీజ్ చేశారు. ఎక్సైజ్ సీఐ మాట్లాడుతూ అనధికారిక పర్మిట్ రూంలో మద్యం లూజు అమ్మకాలు చేస్తున్నట్లు గుర్తించామన్నారు. మద్యం శాంపుళ్లు సేకరించి పరీక్షల కోసం ల్యాబ్కు పంపించినట్లు తెలిపారు.
కాట్రేనికోన మండలం సూర్యమోహన్ వయసు దగ్గర పక్కన లూజ్ అమ్మకాలు వస్తున్నాయని కంప వచ్చిన కంప్లైంట్ ఆధారంగా రైడ్ చేసి అక్కడ ఉన్న లూజ్ సార్ లూజ్ బాటిల్స్ పట్టుకుని లూజ్ బాటిల్ కేసు రాయడం జరిగింది. ఆ కేసు రాసిన తర్వాత ఆ కేసు సంబంధించిన ఎవరైతే లూజ్ అమ్ముతున్నారో ఆ లూజ్ అమ్మిన అతని కేసు ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేసి అతనితో పాటు పక్కన షాప్ లైసెన్సులు కూడా షోకాజ్ నోటీస్ ఇవ్వడం జరిగింది. ఇచ్చిన తర్వాత ఆ షాప్ ప్రెసిడెంట్ సస్పెండ్ చేయడం జరిగింది. ఆ తర్వాత తదుపరి కమిషనర్ తదుపరి ఉత్తర్వులు వచ్చిన తర్వాత ఆ షాపు మళ్ళీ రీఓపెన్ చేయడం జరుగుద్ది. అది ఓన్లీ లూజ్ అమ్మకాలు తప్ప ఎటువంటి కల్తీ మద్యం జరగలేదు అక్కడ. ఇవి వచ్చినాయన్నీ అవాస్తవాలు మీకు బయట చెప్పినాయని అని తెలుసుకున్నాం. మా పై అధికారులు వచ్చిన ఫిర్యాదు మేరకు మేము రైడ్ చేసామండి. అది మనకి ఇండియన్ మేడ్ లిక్కర్ అని వచ్చింది, ఐఎంఎల్ వచ్చింది. ఎటువంటి కల్తీ మద్యం కాదండి, ఏం కాదండి.